నమస్తే, welcome to Y news. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్లె పిలుస్తుంది రా కదలిరా కార్యక్రమం అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో కశింకోట మండలం సోమవారం గ్రామంలో జరిగింది. ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ స్వయంగా రైతులతో కలిసి దుక్కి దున్ని వరి విత్తనాలు జల్లారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ స్వయంగా ఆయన నడిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు అధికారి ప్రతినిధి గొంతిన శ్రీనివాసరావు, రమణామూర్తి మరియు కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కూడా కాదు అదే. ఎందుకంటే ఆ మహనీయుడు ఆ రోజు మొదలుపెట్టారు. ఈ రోజు మళ్ళీ ఆ పేరుతో మళ్ళీ మొదలుపెట్టి పల్లెలు స్వర్గసీమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇది కూడా సోమవారం ఎందుకు తీసుకోవాలంటే ఇక్కడ ఇప్పుడే చెప్పారు శ్రీని గారు, ఇక్కడ మంచి వరమైనటువంటి విధంగా కుటుంబ సభ్యుల్లా అందరూ ఒకరు కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఒక మంచి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఈ గ్రామాన్ని చక్కగా అభివృద్ధి పరుచుకుంటున్నారు. వాస్తవానికి ఇది కూర్చొని ఉపన్యాసాలు చెప్పడానికి అయితే కాదు, మన కష్టసుఖాలు ఏంటో అన్నది మీరు మనసు విప్పి మాట్లాడాలా, మేము మనసు విప్పి మాట్లాడాలా. మీకు ఎలాగైతే కష్టసుఖాలు ఉంటాయో రాజకీయ నాయకులు మా కష్టసుఖాలు కూడా ఉంటాయి. మీరు ఎట్లాగైతే అడుగుతారో ఆ అడిగింది ఎంతవరకు చేయగలుగుతాం అన్నది మా పరిధుల్లో మాకు కూడా కొన్ని కష్టాలు ఉంటాయి. అవి కొన్ని పైకి చెప్పుకోలేము మేము, మీరు పైకి చెప్పగలుగుతారు. చేయాలా, ప్రజలకు మేలు చేయాలనే మొదలు పెడతారు, కానీ దానికి సరిపడగా నిధులు సమకూరడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీరే తెలుసు, మీ ఇంట్లోనే మీ పిల్లలు ఉంటారు.
విధంగా పూర్తవడం ఆ రోజుల్లో దగ్గర 40 కోట్లతో నిర్మాణం చేయడం జరిగింది. అలాగే గణపతి బ్రిడ్జి, మరి మన రామాలయం, ఆంజనేయ స్వామి గుడి, మన గ్రామంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు రైతులతోనే మంచి మమేకమై ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే పిల్లల సత్యనారాయణ గారు కూడా మరి ఆయనకైతే నేను ఒకటే రోజు ఆ రోజుల్లో కలిసినప్పుడు నేను అపోజిషన్లో ఉన్నాను సార్, అయినా సరే నన్ను పిలిచి ఆదరించి మన గ్రామాన్ని ఈ శిశు రోడ్లు కానీ మన గ్రామ అభివృద్ధిలోని డెవలప్మెంట్ కార్యక్రమాల్లోని వాటర్ ట్యాంకులు కానీ, కళ్యాణ మండపాలు కానీ, మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతీ బిల్డింగ్ కానీ, మరి తమ్ముడు నువ్వు చెయ్యి వెనకాల మేము ఉన్నామని చంద్రబాబు నాయుడు గారిని కూడా మన గ్రామాన్ని తీసుకొచ్చి నరసాపురం గ్రామాన్ని ప్రారంభోత్సవాన్ని తీసుకొచ్చి మన సోమవారం గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో అప్పుడు ఉన్న రాష్ట్రం మరి తెలిసి మంచి మన గ్రామాన్ని గుర్తింపు వచ్చే విధంగా ఇద్దరు నాయకులు కూడా మన గ్రామానికి ఎంతో కృషి చేశారు. రెండోదండి, మా గ్రామం ఎరసంలో తప్పించి ఉత్తప్పుడు అందరం కూడా పల్లెటూరు అన్నందుకు